హలో అండి, ఇప్పుడు మేము ఉమ్, ఒక ఛానల్ చేస్తున్నాము. ఆ, ఇప్పుడు ఇవి పిల్లలది ఫిట్ చేయడము చాలా కష్టము. ఆ, నేను ఇది ఫిట్ చేసా ఇప్పుడు ఒకటి ఫైవ్ ఇయర్స్ కాబట్టి నేను ఇప్పుడు ఫైవ్ ఇయర్స్ అనుకోసం ఉండండి. ఇక్కడ ఒకటి ఫిట్ చేసి చేసాం, ఇప్పుడు రెండు చేసాం. ఉండండి, ఫిట్ అయిందండి. ఇవంతా ఫిట్ చేస్తున్నా నేనైతే. ఫుల్ ఫిట్ చేసేసా నేను. నేను ఇ- ఇవి ఫిట్ చేస్తా. ఇవంతా ఫిట్ చేసేసా చూడండి. ఫిట్ చేయలే, ఇవి ఇంకా ఉన్నాయి. మొత్తం అంటే సిక్స్ ఫిట్ చేసా అనుకుంటా. ఏంటి ఇలా ఉంది? మేము అయితే ఇన్ని ఫిట్ చేసాము. ఆ, ఇప్పుడు ఇన్నే ఉన్నాయి ఇంకా కొన్ని. ఇంకా రెండు, ఇంకా ఒకటి. ఈ ఫుల్ అయిపోయాయి. ఇప్పుడైతే నేను ఇది ఆన్ చేయబోతున్నా, చూద్దాం. ఇదిగోండి, ఇలా క్యాచ్ చేయాలి.
హ్మ్.
ఉండండి. మా మా మమ్మీ పెద్ద చుట్టు పెట్టడానికి ఇది పెట్టింది, చూపిస్తాను రండి. పద. ఇది ఒకటి వచ్చింది నాకు. చూ- ఇలా ఇలా తీసుకోవాలి. మనం దీన్ని కొరికి ఇలా తీసుకోవాలి. అయిపోయిన తర్వాత వీడియో చూపిస్తాను. చూడండి, చాలా బాగుంది ఇది, చాలా.
బాగుంటుంది చిన్న పిల్లలకి, కొంచెం పెద్ద వాళ్ళకి. ఇది ఇన్ని సిక్స్ వచ్చే ఆల్రెడీ. ఉండండి ఉండండి ఉండండి. నేనైతే ఇప్పుడు ఇవి ఈ వంట వచ్చేసాయి నాకైతే. నేను దీనికి యాడ్ చేసేసా. ఇంకా యాడ్ చేయాలి. ఉండండి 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 ఉండండి. ఫస్ట్ అయితే ఫస్ట్ స్టార్టింగ్ నుంచి నా ఇవి ఆనియన్ పేస్ట్ ఈజీగా చేయొచ్చు, బట్ కొంచెం మిక్సీలో ఒకటి ఇంకా ఇన్ని వచ్చే ఆల్రెడీ నాకు. వేరే దానిలో ఉండాలి వేసి చాలా ఈజీగా ఉంటాయి ఇవి. కొన్ని కొన్నిసార్లు ఉంటాయి. చూడండి, చాలా ఫనీ గేమ్ గేమ్. ఇదిగోండి ఇంకా కొన్ని కొన్ని అయిపోయాయి అనుకో. అంటే మరి ఇప్పుడు నేనైతే ఇవంతా ఫిక్స్ చేయబోతున్నా కదా, ఇది మీకు సరిగా అర్థం అయి అవుతుందేమో కదా మీకు. ఇదిగోండి నాకు ఇన్ని వచ్చేసాయి మొత్తానికి. ఇప్పుడు చూడండి, ఇప్పుడైతే అయిపోయి మళ్ళీ ఇలాంటి వీడియోస్ ఎప్పుడన్నా కావు.
ఇది ఎవరిచ్చారు?
ఇది నా బర్త్డే అయితే జిసా ఇచ్చింది.
ఓకే.
ఇలాంటి వీడియోస్ ఎప్పుడన్నా మీకు కావాలంటే మళ్ళీ చేస్తాం. Bye bye.